హాయ్ అండి, welcome to Janu Goud channel. నేను సమ్మర్లో మ్యాంగో చట్నీ పెట్టుకుంటారు కదా అండి, సంవత్సరం పాటు నిల్వ ఉండే మ్యాంగో చట్నీ ఎలా చేయడమో చూపిస్తాను చూడండి. నేను త్రీ కేజీస్ మ్యాంగోస్ని తీసుకున్నానండి.
Oh my God.
వన్ డే బిఫోరే వాటర్లో నానేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ వాటిని తీసేసి మంచిగా శుభ్రంగా తుడిచిపెట్టుకున్నానండి. ఇప్పుడు ఇట్లా మ్యాంగోస్ని కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంగ్రీడియంట్స్ అండి, ఏంటి అంటే నువ్వులు అండ్ ఇప్పుడు మ్యాంగో పికిల్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వక్కలు. ఇవి కొంచెం పెద్ద సైజులోనే ఉండాలండి, చిన్నగా కొడితే అవి తొక్కు ఇట్లా దగ్గరకు వస్తుంది. వన్ ఇయర్ పాటు ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి వెల్లిపాయలు ఇట్లా తీసి పెట్టుకోవాలండి. ఇది ఆవపొడి వేయించి పట్టి పెట్టాము. తర్వాత ఇది మెంతు పొడి. ఇవి మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి ఫస్టే. తర్వాత ఇది వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది తాల్పుకు వేయడానికి. ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది వన్ ఇయర్ పాటు కొలతలతోటి. ఇది కారపొడి అండి. మనము ఇందులో కొంచెం కూడా సాల్ట్ కలపని కారపొడి అండి. ఇప్పుడు ఇందులో నువ్వులు, కారపొడి, సాల్ట్ మూడు కలిపి మిక్సీ
మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇంతకుముందు కట్ చేసిన మామిడికాయ పికిల్స్ వక్కలను తీసుకొని ఒక తట్టలో వేసుకొని అందులోకి ఆవపొడి అండ్ కొంచెం మెంతి పొడి, ఇంతకుముందు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అన్నీ వేసి మంచిగా కలుపుకొని పెట్టుకోవాలండి. పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ మంచిగా ముక్కకు ఇట్లా అబ్జర్వ్ చేస్తుంది, మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా మొత్తం అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక వన్ కేజీ ఆయిల్ ప్యాకెట్ పోసుకోవాలండి. ఇది కర్నూలు ఆయిల్ ప్యాకెట్ అండి. ఈ పల్లి నూనె ప్యాకెటే పోయాలి చట్నీలకు, ఎందుకంటే ఫ్రీడమ్ అయితే పోయకూడదు. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం వేయాలండి. ఇది ఇట్లా నురుగా వస్తుంది, ఎందుకంటే ఇది పల్లి నూనె కాబట్టి ఇట్లనే వస్తుంది. ఇది కొంచెం ఆయిల్ వేసినాక వెంటనే ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేయాలి. ఇట్లా నురుగా ఉన్నప్పుడు వేస్తే మొత్తం ఇట్లా ఆయిల్ అంతా పొంగుతుంది. ఇప్పుడు నేను చూడండి మొత్తం కొంచెం అట్లా పెట్టి వెంటనే తీసేసాము. ఇప్పుడు కొంచెం ఇంతకుముందు తీసి పెట్టుకున్న గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం ఇట్లా పొంగుతుంది చూసారా. ఇలా మొత్తం అయినాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇది స్టవ్ పైన పెట్టుకోవాలండి. చూడండి ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, మొత్తం రెడ్డిష్ కలర్లో రావాలి, తాలింపు అంటారు దీన్ని. క్యాజువల్గా అందరైతే ఖాళీ ఆయిల్ ప్యాకెటే పోస్తారు. అట్లా చట్నీ బాగుండదు, ఇట్లానే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా టూ అవర్స్ తర్వాత అయినా కొంచెం చల్లారాలండి.
What?
ఎంత చల్లారితే అంత మంచిది చట్నీకి. ఇప్పుడు ఇందులోకి నేను పట్టి పెట్టుకున్న నువ్వులు, కారము, ఉప్పు పట్టి పెట్టుకున్నది ఇందులో ఆయిల్లో వేసి కలుపుతున్నాను. చూడండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి ఫస్ట్, ఎందుకంటే చట్నీ కదండి, మొత్తం ఇట్లా వక్కకు పట్టేటప్పుడు చట్నీ మొత్తం ఖరాబ్ అవుతుంది. వన్ ఇయర్ పాటు నిల్వ పచ్చడి కదా ఇది.
Oh.
చూడండి, మేము చూపించిన విధంగానే మంచిగా ఇట్లా అదే స్పూన్ తోటైనా దే కలపండి. ఇలా మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటా కలపాలండి. మీరు కూడా చట్నీ పెట్టారా? పెడితే ఈ సమ్మర్లో స్పెషల్ ఏంటిది, ఆవకాయ పచ్చడే కదండి.
Yes?
మీకు ఇట్ట ఈ వీడియో విట్ట నచ్చితే ఒక like and share and subscribe అయితే చేసుకోండి. ఇప్పుడు టోటల్ మొత్తం వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, మేము చూపించిన విధంగా చేయండి, ఖచ్చితంగా పచ్చడి ఖరాబ్ అయితే కాదు, నిల్వ పచ్చడి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పికిల్స్ ఉన్నాయి కదండి ఇంతకుముందు హాఫ్ అన్ అవర్ బ్యాక్, వాటిని తీసుకొని ఇందులోకి ఇంతకుముందు కలిపి పెట్టుకున్న మొత్తం ఆయిల్ అంతా తీసుకొని వచ్చి ఈ తట్టలో వేసేయాలండి. వేసి మంచిగా ఆ మొత్తం టోటల్ మిక్స్ చేయాలండి. నేను చూపించిన విధంగా మొత్తం ఇలా మిక్స్ చేయండి. చేసిన తర్వాత ఇలా మొత్తం ఉప్పు కారం అంతా పడుతుంది. పట్టిన తర్వాత టూ డేస్ తర్వాత ఆవకాయ పచ్చడి తినండి, చాలా బాగుంటుంది. మా తెలంగాణ స్టైల్ ఆవకాయ పచ్చడి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి ఇష్టం ఆవకాయ అంటే కామెంట్ కూడా చేయండి.
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి.
ఆవకాయ కంప్లీట్ అయిందండి. మీకు నచ్చితే ఒక like and share and subscribe అయితే చేయండి. బాయ్.
Thank you. Thank you.